sriramapattabhisheka సర్గః. నదీ వేగమునకు పగుళ్ళు వచ్చిన ఆనకట్టవలె ఈ రాజ్యము నియంత్రించుటకు వీలు పడక ఉన్నదని నాకు అనిపించుచున్నది. వారి వేగేన మహతా భిన్న సేతిరువక్షిరన్ దుర్బంధనమిదం మన్యే రాజ్యఛిద్రమ సంవృతం. గుర్రముల యొక్క గతిని ఒక గాడిద, హంసల యొక్క గతిని ఒక కాకి వలె పొందలేని విధముగా నేను మీ మార్గమును అందుకొనలేకపోవుచున్నాను. ఓ శత్రునాశక, ఓ శ్రీరామచంద్ర. గతింఖర ఇవాస్వస్య హంసస్యేవ చ వాయసః నాన్వేతుముత్సహే ram తవ మార్గమరిందమః. ఎటులైతే ఇంటి పెరటులో నాటిన పెంచబడిన వృక్షము పెద్దదై భారీ శాఖల వలన బలవంతులకు సైతము ఎక్కుటకు వీలుపడదో, యథా చారోపితో వృక్షో జాతశ్చాంతర్నివేశనే మహాంచ సుదురారోహు మహాస్కందః ప్రశాఖవాన్. పుష్పములు కలిగిన తరువాత ఫలములు కలగక ఎండిపోవును, అటువంటి చెట్టు నాటినవాడు అనుభవింపలేని విధముగా ఉన్నట్టుగా.